హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? జొన్న రొట్టెలు చేయరాని వాళ్ళు ఈ వీడియో చూసి తప్పకుండా నేర్చుకోండి. ఈజీగా ఉందండి. మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో వంట చేసే లక్ష్మి చాలా ఈజీగా చేసింది జొన్న రొట్టెలు. మెత్తగా ఉన్నాయి చూడండి హాట్ బాక్స్లో. నేనైతే ఫస్ట్ టైం ఇలా జొన్న రొట్టెలకి పైన నీళ్లు పెట్టి అద్దకుండా చేయడం చూశానండి. ఎవరైనా కొంచెం నీళ్లు పెట్టి అద్దుకుంటూ కాలుస్తారు కదండి జొన్న రొట్టెలు. ఈమె మాత్రం అలా చేయకుండా ఇలా ఈజీగా చేసింది. మీరు కూడా నేర్చుకోవాలనుకుంటే తప్పకుండా ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. జొన్న రొట్టెలు అటు 2 స్టవ్లు పెట్టి 2 పెంచులు పెట్టి ఈజీగా కాల్చిందండి. ఒకతే చేసింది అన్ని రొట్టెలు. నేనైతే చాలా ఆశ్చర్యపోయాను. చాలా సింపుల్గా చేసేసింది. చాలా మెత్తగా కూడా ఉన్నాయి. తినేటప్పుడు ఒక్కొక్కరు చేస్తే చాలా గట్టిగా వస్తాయి కదండి. నేను కూడా అప్పుడప్పుడు చేస్తే కొంచెం గట్టిగా వచ్చేవి. ఇవి మాత్రం మెత్తగా ఉన్నాయి. తినేటప్పుడు కొంచెం పళ్ళు లేని వాళ్ళు కూడా తినడానికి ఈజీగా ఉన్నాయి. అందుకనే నేను మీకోసం ఈ వీడియో పెడుతున్నాను. ఫస్ట్ అయితే మనం వాటర్ పెట్టుకోవాలి.
ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ వాటరా?
ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాసు నీళ్లు పడతాయంట.
దీంట్లో ఉప్పు వేసిండ్రా?
ఇది కేజీ పిండి ఇక్కడ మేము చేసేది, అందుకని వాటర్ ఎక్కువ ఉన్నాయి.
ఇదేంది తెల్ల తెల్లగా ఉన్నది ఇట్లా? పిండి గిన్నెనా?
మీకు ఎంత కొలత ఉంటే అంత తీసుకోండి. ఇక్కడ మాత్రం మేము కేజీ పిండి తీసుకున్నాము. దానికి సరిపడా కొలత కొలిచి నీళ్ళైతే పెట్టింది లక్ష్మి. నీళ్ళు వేడైన తర్వాత ఇలా పిండి వేడినీళ్ళలో వేసుకొని కలిపి బాగా కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టి పక్కన పెట్టేసింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కాసేపు అయిన తర్వాత మూత తీసి చూస్తే పిండంతా మెత్తగా ఉంటుంది. ఇటు పక్కన టమాటా రసం కూడా చేస్తుంది చూడండి. ఏదైనా టేస్టీగా చేస్తుందండి లక్ష్మి మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో. ఇంకా ఇక్కడ పెసరపప్పు బీరకాయ చాలా బాగా చేసింది. ఇంకా ఉల్లిపాయలు కట్ చేసి వెల్లుల్లి పొట్టు తీసుకొని పెట్టాలి. ఈ రొట్టెలకు ఉల్లికారం బాగుంటుందని తయారు చేస్తుంది. కొన్ని వెల్లుల్లి తీసుకొని చిన్న జార్లో వేసి జీలకర్ర ఉప్పు వేసి అందులోనే మనకు సరిపడా కారం వేసుకోవాలండి. కారం కొలత ఏం లేదండి, ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు. ఇక్కడ లక్ష్మి మాత్రం కొంచెం ఎక్కువనే వేసింది కారము. ఇంకా అది మనం మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, ఈ కారం మిక్సీలో పట్టుకున్న కారాన్ని ఆ ఉల్లిపాయలలో వేసి చేత్తోని బాగా ఇలా పిసకాలండి. ఎందుకంటే ఉల్లిపాయల రసం అంతా మనకు కారంతో కలిసి టేస్ట్ అయితే చాలా బాగుంది. మేము తిన్నాం కాబట్టి చెప్తున్నాను నేను. ఆ తర్వాత ఇందులో ఆయిల్ వేసుకోవాలి మనం సరిపడినంత.
అప్పుడు ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే కూడా చాలా సూపర్గా ఉందండి. నేను అయితే ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉంది. అందుకనే మీకు కూడా చూపిస్తున్నాను. ఇంకా మనం జొన్న రొట్టెలు చేయాలి కదా, అక్కడికైతే వెళ్దాం. చూడండి, గిన్నె పిండి కలిపి మూత పెట్టింది కదండి. కొంచెం పిండి అయితే ఇలా బేసన్లోకి తీసుకొని కొంచెం నీళ్ళు అద్దుకుంటూ ఇలా బాగా పిసకాలండి. ఎందుకంటే జొన్న రొట్టెలు చేసేటప్పుడు పగిలిపోకుండా విడిపోకుండా ఉండడానికి పిండిని మనం ఎంతసేపు కలిపితే అంత బాగా వస్తాయటండి ఈ జొన్న రొట్టెలు. చూడండి, ఇలా చేత్తోని బాగా కలపాలి. ఎంత మెత్తగా కలిపితే పిండి అంత బాగా వస్తాయి ఈ జొన్న రొట్టెలు. నేను కూడా ఒకటి ట్రై చేశాను చేయడం, ఎలా వస్తుందని. నాకు కూడా బాగానే వచ్చింది. మిగతా పిండి ఇలా పక్కన పెట్టుకొని కొంచెం పిండి అయితే ఇలా తీసుకొని ఇంకా స్టవ్ గట్టు మీద చూడండి ఎలా చేతులతో అలా గట్టిగా కలుపుతుందో. మీరు కూడా అలా ట్రై చేయండి. స్టవ్ గట్టు పైన ఇష్టం లేకపోతే బేసిన్లోనైనా కలుపుకోవచ్చు. చాలా మెత్తగా కలుపుకోవాలి, అప్పుడే మనం జొన్న రొట్టెలు చేయడానికి ఈజీగా ఉంటుంది. ఆ తర్వాత ఇలా ముద్దలైతే చేసుకొని రౌండ్గా చేసి పెడుతుంది చూడండి. ఆ తర్వాత ఇలా లాఠీతో పిండి అద్దుకుంటూ జొన్న రొట్టెలు చేయడమే. ఇంకా ఆ తర్వాత పక్కన పెంచులైతే రెడీగా పెట్టి పెట్టింది. గ్యాస్ కూడా ఆన్ చేసి పెట్టింది. ఇది జొన్న పిండి ప్యాకెట్ అండి. ఇలాంటి ప్యాకెట్లు మేము 2 వేసాము పిండి, అందుకనే అంత ఎక్కువగా ఉంది. ఇంకా చపాతీలు ఎలా చేస్తుందో చూడండి. ఇలా చేసుకుంటూ అలా చకచక 2 పెంచుల మీద అయితే జొన్న రొట్టెలు అయితే చకచక చేసేసింది మా లక్ష్మి. ఇలా చేసింది, మీరు కూడా నేర్చుకుంటారన్న ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నాను. తప్పకుండా చూడండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఆల్ అని వస్తుంది, దాన్ని కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే మేము పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నాను. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడూ ఇలాగే నాకు సపోర్టుగా ఉంటారని ఆశిస్తున్నాను. చూస్తున్నారు కదా ఎలా చక చక చేసేసిందో జొన్న రొట్టెలన్నీ. ఇలా హాట్ బాక్స్ నిండా వచ్చేసాయి. చాలా మెత్తగా ఉన్నాయి చూడండి. మేము తినేటప్పుడు ఇలా మూత తీసి చూశాను, చాలా మెత్తగా ఉన్నాయి, టేస్టీగా ఉన్నాయి. ఇంకా మేము పెసరపప్పు బీరకాయతో ఇంకా ఉల్లిగడ్డ కారంతో తినేసాం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.